Praise lord. మనం శిలువ ధ్యానాల్లో ఏడవ మాటగా చూడండి, లూకా సువార్త నలభై ఆరో అధ్యాయము సారీ ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణమును విడిచెను. స్తోత్రం. మరి అలాగే ఏడో మాటగా తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. మరి ఈ యొక్క మాట ఎంత అద్భుతమైన మాట. ఆ మాట పలికే టైంకి పస్కా పండుగ బలి జరిగే దినాలంట అవి. అవి ఐగుప్తులో మన మన దాసత్వాన్ని నుంచి విడిపించినప్పుడు పస్కా పస్వా పస్కా పసి పశువు బలి జరుగుతుంది కదా, ఆ యొక్క పండగ దినం అన్నమాట. ఆ రోజు ఆ రోజు కరెక్ట్గా ఆయన బ పస్కా బలి పశువు అర్పించిన ఆ టైంకే కరెక్ట్గా ఆయన తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నానని అని చెప్పి ప్రాణం విడిచినట్లుగా ఆ ప్రధాన యాజకులు బోరలు ఊదుతారంట ఆ టైంకి. కరెక్ట్గా ఆ టైంకే దేవుడు మరి తలవాల్చి తన ప్రాణం విడిచినట్లుగా చూస్తూ ఉన్నాము. ఈ ఏడు అనే యొక్క మాట, ఏడో మాట, ఏడు అనేది బైబిల్ గ్రంథంలో చాలా ప్రాముఖ్యమైంది. యెరికో గోడల చుట్టూ ఏడు మార్లు తిరిగినప్పుడు యెరికో గోడలు మరి కూలినట్లుగా చూస్తూ ఉన్నాము. అలాగే ఏడు అనే ఆ నయమాను కూడా ఏడు మార్లు మునిగితే స్వస్థత పొందినట్లుగా చూస్తూ ఉన్నాము. ఏడు అనేది సంపూర్ణమైన సంఖ్య అన్నమాట మన బైబిల్లో. మరి ఆ యొక్క ఆ ఏడో మాటగా తండ్రి మరి మన ఆత్మను అప్పగించుచున్నానని ప్రాణం విడవటము, అదే టైంలో పస్కా బలి పశువు పండగ జరగడము, ఆ పండగ దినాల్లో యాజకులు బోరలు ఊదటం, ఇదంతా కూడా ఎంత ప్రవచనాల ప్రకారం నెరవేరినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఆ టైంలో దేవాలయ తెర చెనగడము, మూడు గంటలకి రమారం మూడు గంటలకి చీకటి కమ్మడము, ఇవన్నీ మనకు తెలిసినయే. ఆయన ప్రాణం మన కోసం పెట్టేశాడు. ఎందుకు? మనకు జీవాన్ని అనుగ్రహించడానికి, మన జయ జీవితాన్ని అనుగ్రహించడానికి. మనం పాపంలో మరణించిన వారమైనప్పటికీ మన యొక్క మరణాన్ని తొలగించి నిత్య జీవంలోనికి ప్రవేశింపజేయడానికే ఆయన మరణించారు. మన యొక్క మనకి జీవం ఇవ్వడానికి, ఒక్క మాటలో చెప్పాలంటే మనకి జీవం ఇవ్వడానికి, నిత్య జీవం ఇవ్వడానికి ఆయన సిలువలో మరణించారు. మరి అలాగే ప్రాణం పెట్టారు మన కోసం. ఆయన సిలువలో మన కొరకు పాతి పెట్టబడి తిరిగి ఆయన అలాగే ఉండిపోయారా? లేదు లేదు, మూడో దినమున తిరిగి లేచారు. ఆయనకి మరణం యొక్క పాతాళలో పాతాళపు యొక్క తాళం చెవులు ఆయన చేతిలో ఉన్నాయి. ఆయన తన ప్రాణాన్ని పెట్టగలరు, మళ్ళీ తిరిగి తీసుకోగలరు. ఆమేన్, హల్లెలూయా. తన కైవసం చేసుకోగలరు. ఆయన మళ్ళీ అలాగ ఉండిపోలేదు, పునరుద్ధానుడయ్యాడు. శిష్యులకు కనిపించారు, ఎన్నో మార్లు అద్భుతాలు చేశారు. చూస్తుండగానే ఆరోహణం అయిపోయి శిష్యులకి చెప్పిన మాటలు ఎన్నో మనము ఈ తర్వాత వారాల్లో కూడా మనం అవన్నీ కూడా గుర్తు చేసుకుంటాం. సువార్త ప్రకటన కోసం ఆయన ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు కనిపించారో శిష్యులకి. అక్కడ ఉన్న జనాలు అందరూ చాలా అదృష్టవంతులు అని చెప్పాలి. మరి ఆ యొక్క సువార్త కోసం ఆయన మనకి నిత్య రాజ్యంలోనికి, మరి ఆ నిత్యరాజ్య వారసులుగా చేయడం కోసము ఇదంతా లేఖనాల ప్రకారం జరగాలి కాబట్టి ఈ యొక్క లేఖనాల ప్రకారం జరిగింది. ఆయన్ని సమాధి బంధించబడి ఉంచలేదు. అలాగే వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేశారు. కావలి వాళ్ళు పెట్టడము, పెద్ద బండని పెట్టడము, ఇవన్నీ కూడా ఓడిపోయినాయి. మన యొక్క యేసు ప్రభు వారి యొక్క చేతిలో అన్ని మరణం కూడా ఓడిపోయింది. తిరిగి నిత్య జీవాన్నిలోకి ఆయన ప్రవేశించడమే కాదు, మనందరికీ కూడా అదే నిత్య జీవాన్ని ఇవ్వడానికి సంసిద్ధుడిగా ఉన్నాడు. మరి అందుకోవడానికి నీవు నేను సిద్ధంగా ఉన్నామా? మరి నేనున్నాను, మీరు కూడా ఉన్నానంటే ఆమేనండి. అలాగే మనందరం కూడా నిత్య జీవాన్ని పొందుకోవడమే కాదు, అనేకులకి నిత్య జీవం కొరకు చెప్పాలి. మరి అంత చెప్పాలి. ఎందుకంటే ఇంత త్యాగం చేసిన దేవుడిని మనం ఇలా గుప్పిల్లో పెట్టి ఉంచగలమా? మనం మనకు జరిగిన సాక్ష్యాలు అన్నీ చెప్పుకున్నట్లయితే వాళ్ళు కూడా మారు మనసులు పొందుతారు. మనకి ఇది కాదు జీవితము, వేరే జీవితం ఉందని తెలియజేయాలి. ఇదే జీవితం ఉందనుకుంటారు అందరూ. ఇది జీవితం లేదని మనకి తెలుసు, కానీ అందరికీ కూడా తెలుసు. కానీ వాళ్ళు ఏదో యాదృచ్ఛికం ఎక్కడో బతుకుతున్నాం మనం. ఇంకా అలా బతకకుండా వారందరికీ కూడా ఈ యొక్క ఇది నిత్యజీవం, చనిపోయిన తర్వాత ఇది ఉంది, ఈ నిత్యజీవం ఉంది, ఆ నిత్యజీవాన్ని ఇవ్వడానికే దేవుడు మరి సిలువలో మరణించారు మన కొరకు. ఆయన పాపాలు, మన పాపములన్నీ కూడా ఆయన సహించారు, ఎంతో ఓర్చుకున్నారు. తిరిగి మరి మృత్యు మృత్యుంజయుడై తిరిగి లేచారు, పునరుద్ధానుడై తిరిగి లేచారు. ఆమెన్, హల్లెలూయా. మరి ఏడవ మాటగా మరి ఏడు మాటలు కూడా చెప్పడానికి దేవుడు మా నాకు ఎంతగానో సహాయం చేసినందుకు దేవుడికి వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీ అందరూ కూడా మా మా కొరకు ప్రార్థించండి, మేము కూడా మీ కొరకు ప్రార్థిస్తాం. ఆమెన్, హల్లెలూయా.